అమెరికా అధ్యక్షుడు Donald Trump, స్పేస్ ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్ వీళ్ళిద్దరి మధ్య ఏర్పడినటువంటి వివాదము ప్రపంచవ్యాప్తంగానే చర్చలకు తావిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక హాస్యస్ఫూర్తిమైనటువంటి పరిహాసాస్పదమైనటువంటి ఒక ప్రహసనంగా అన్ని దేశాల్లోని చర్చలు నడుస్తున్నాయి. ఎందుకంటే వీళ్ళిద్దరూ నిజానికి సామాన్యమైనటువంటి కమెడియన్స్ అయితే కనుక ఎవరో ఏదో నవ్వుకుని వదిలేస్తారు, కానీ ఒకరేమో ప్రపంచంలో అగ్రరాజ్యం అమెరికా అనగానే ఆర్థిక శక్తి, సైనిక శక్తి, అగ్రరాజ్యానికి అధినేత, ఇంకొక ఆయన ఏమో ప్రపంచంలో పెద్ద బిలియనీరు. వీళ్ళిద్దరి మధ్య నిన్న మొన్నటి వరకు వీళ్ళిద్దరూ మంచి క్లోజ్ ఫ్రెండ్స్. వీళ్ళిద్దరూ కలిపి ప్రపంచాన్ని శాసించాలి, అమెరికా ద్వారా ప్రపంచాన్ని శాసించాలి అని ట్రంప్ అనుకుంటే, వాణిజ్య వ్యాపారాన్ని విస్తృతం చేసుకోవడం ద్వారా అమెరికాను కూడా గుప్పిట్లో పెట్టుకుంటూ ప్రపంచాన్ని శాసించాలని ఎలాన్ మస్క్ భావించాడు. కానీ వీళ్ళిద్దరూ తాము ఎక్కినటువంటి చెట్టు కొమ్మను అవసరమైతే కొట్టేసుకునేటటువంటి అంతటి మూర్ఖులు గానే చెప్పాల్సి ఉంటుంది. వీళ్ళిద్దరూ సహకరించుకోవడం ద్వారానే అమెరికా గొప్పది అనేటటువంటి భావాన్ని ప్రేరేపించడం ద్వారానే ఎన్నికలను ప్రభావితం చేసి ట్రంప్ అధ్యక్షుడు కాగలిగాడు. ఇగో ఈగోయిస్టులు ఒక రకంగా చెప్పాలంటే మూర్ఖత్వానికి తోడు అహంభావపూరితమైనటువంటి వైఖరి, తాము చెప్పిందే వేదం, తాము చెప్పిందే జరగాలనుకునేటటువంటి ధోరణి, ప్రతి విషయాన్ని కూడా వ్యాపారంతో వాణిజ్యపరమైనటువంటి లాభాలతో ముడిపెట్టేటటువంటి ధోరణి, ఈ రెండు కలిపి వీళ్ళిద్దరినీ కొంతకాలం పాటు కలిపి నడిపినప్పటికీ ఇగోలు క్లాషెస్ వచ్చినప్పుడు వీళ్ళిద్దరూ విడిపోక తప్పదని మొదటి నుంచి అనుకుంటున్నది. ఇప్పుడు విడిపోయారు. ఇప్పుడు ఏం జరగబోతుంది అని అనేటటువంటి చర్చ మొదలైంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ గొడవ ఈ గొడవ అమెరికాని పట్టు మొత్తం పట్టుకుదిపేస్తున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఎందుకు వీళ్ళిద్దరూ విడిపోయారు, ఎందుకు కలిసారు, ఎందుకు విడిపోయారు? తాను మొత్తాన్ని అంటే అమెరికాని అమెరికాని శాసించాలి అంటే కనుక అధ్యక్ష స్థానంలో తన మనిషి ఉండాలి అనే ధోరణితోటే ఎలాన్ మస్క్ ట్రంప్ని చాలా ప్రమోట్ చేశాడు. తనకు ఉండేటటువంటి ట్విట్టర్ కావచ్చు, తర్వాత తనకు ఉండేటటువంటి వాణిజ్యపరమైనటువంటి అంశాలు కావచ్చు, రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ట్రంప్ని నెగ్గించడానికే పూర్తి స్థాయిలో ఆయన కేటాయించాడు. చాలా కాలంగా మద్దతునిస్తూ తన ప్రసార మాధ్యమాలని వీటన్నిటిని వాడుకున్నాడు. ఈ వీటన్నిటి ద్వారా ట్రంప్ని నెగ్గించి తన తాను అనుకున్నట్లుగా జరుగుతుందని అనుకున్నాడు. మొదట్లో అయితే ట్రంప్ కూడా ఒక రకంగా చెప్పాలంటే గవర్నమెంట్ ఎఫిషియన్సీని పెంచడానికి doge అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ అంటూ దాంట్లో ఎలాన్ మస్క్కి బాధ్యతలు అప్పగించి ప్రభుత్వ యంత్రాంగాన్ని తగ్గించడము, ఖర్చును తగ్గించడము ఇలాంటి కార్యక్రమాలు అప్పగించారు. దానికి కాల వ్యవధి కూడా తీరిపోయింది. ఇప్పుడు ఇద్దరి మధ్య వ్యాపారపరమైనటువంటి అంశాల్లోని తర్వాత విధానాలపరమైనటువంటి అంశాల్లో వచ్చినటువంటి విభేదాలు వీళ్ళిద్దరి మధ్య దూరం పెంచడము, పరస్పరము ఒక చీప్ స్థాయిలో అంటే చాలా చౌకబారు ఆరోపణలకి కారణమవుతున్నాయి. ట్రంప్ అయితే ఇతను బలాదూర్ బిలియనీర్, అతనికి మతి చెడించింది అని అన్ని ఒక ఎలాన్ మస్క్ లాంటి మిత్రుడిని వ్యాఖ్యానిస్తున్నాడు. ఇంకా ట్రంప్నైతే చిన్నపిల్లల లైంగిక వేధింపుల కేసులో ఉన్నటువంటి ఎప్స్టన్ ఫైల్స్, అంటే జెఫ్రీ ఎప్స్టన్ అనే అతను చిన్నపిల్లలకి సంబంధించినటువంటి లైంగిక ఆరోపణల మీద జైలు పాలై తర్వాత ఆత్మహత్య చేసుకున్నాడు. అతనితోటి ఇతనికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇతను చిన్నపిల్లల లైంగిక ఆరోపణలకు సంబంధించినటువంటి దాంట్లో ఆ విచారణ ముందుకు వెళ్ళటం లేదు, ఆ ఫైల్స్ని బయట పెట్టట్లేదు, దాంట్లో ట్రంప్ ఉన్నాడు అంటూ ఒక తీవ్రమైనటువంటి ఆరోపణ ఎలాన్ మస్క్ చేస్తున్నాడు. ఇది నిజానికి ఎలాన్ మస్క్ చేస్తున్నటువంటి ఆరోపణలకు ప్రతిగా అతని సంస్థల మీద చర్యలకి ట్రంప్ దిగుతున్నాడు. ఇప్పుడు కొత్తగా ఆయన పెట్టినటువంటి బిల్లు, బిగ్ బ్యూటిఫుల్ బిల్, అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి నిర్వహణ వ్యయానికి సంబంధించి, రాయితీలకు సంబంధించి, ముఖ్యంగా ఎలాన్ మస్క్ ట్రంప్కు దూరం కావడానికి కారణంగా చెప్తున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశము టెస్లా టెస్లాకి సంబంధించి అంటే ఎలక్ట్రికల్ వెహికల్స్కి వేల కోట్ల రూపాయల రాయితీల్ని ప్రభుత్వం అందజేస్తుంది. ఆ రాయితీలను కట్ చేసేందుకు, అంటే ఆ రాయితీల కోత విధించేందుకు గాను ఈ బిగ్ బ్యూటిఫుల్ బిల్ అని బిల్ బిల్లును ప్రవేశపెట్టడం, దాన్ని ఇప్పటికే కాంగ్రెస్ ఆమోదించింది, సెనేట్ పరిశీలనలో ఉంది. అంటే ఒక రకంగా మన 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 భాషలో చెప్పాలంటే లోక్సభ ఆమోదించింది, రాజ్యసభలో ఫైనల్ కావాల్సింది అన్నట్టుగా ఈ బిల్లు ఆమోదం పొందితే కనుక వేల కోట్ల రూపాయల రాయితీల్ని ఎలాన్ మస్క్కు సంబంధించినటువంటి టెస్లా కంపెనీ కోల్పోతుంది. దీనివల్ల వాణిజ్యపరంగా తనకి ఇబ్బంది ఏర్పడుతుంది, తన షేర్లు విలువ పడిపోతుంది. వీటన్నిటి దృష్టితోటి ట్రంప్ విధానాల్ని మస్క్ వ్యతిరేకిస్తున్నాడు అనేది అమెరికాలోని ఇతర దేశాల్లోనూ సాగుతున్నటువంటి చర్చ. కానీ ప్రతి విషయాన్ని వాణిజ్యంతోనే చూస్తూ ఉంచేటటువంటి ట్రంప్ పాకిస్తాన్ భారత్ మధ్య యుద్ధాన్ని కూడా తాను వాణిజ్యపరమైనటువంటి ఆంక్షలు విధిస్తానని చెప్పి ఆపేశాను అనడము, వాణిజ్యపరంగానే ఉక్రెయిన్ రష్యా మధ్య ఒప్పందం కుదరాలనడం, ఉక్రెయిన్కి ఆయుధాలు సరఫరా చేసి వాణిజ్యపరంగా దాని అంశాన్ని చూస్తూ అక్కడ ఉన్నటువంటి వనరుల్ని తన దేశానికి తెచ్చుకోవాలనుకోవడం, ఇలా ఏ రకంగా చూసినా ప్రతి విషయాన్ని వ్యాపారంగానే, అంటే విదేశాంగ విధానాన్ని వ్యాపార వస్తువు స్థాయికి దిగజార్చినటువంటి చరిత్ర ట్రంప్కు ఉంది. అంతేకాకుండా అక్కడ ఉండేటటువంటి ప్రజల్ని వాస్తవిక పరిస్థితుల ఆధారంగా కాకుండా పెర్సెప్షన్ అంటే ఆ భావోద్వేగాల పరంగా ప్రభావితం చేస్తూ పరిపాలన సాగించాలనుకుంటున్నటువంటి వ్యక్తిగా ట్రంప్కి ఇప్పటికే ముద్రపడింది. అక్కడి ప్రజలు ప్రపంచ దేశాలు అమెరికాని దోపిడీ చేస్తున్నాయి, మన ఉద్యోగాలు మనకు ఉండాలి, మన ప్రాంతంలోనే పరిశ్రమలు ఉండాలి, ఇతర దేశాల నుంచి చౌకగా వచ్చేటటువంటి ఉత్పత్తులు అమెరికాలో అమ్మకూడదు, ఇలా రకరకాల రూపాల్లో అక్కడ ప్రజల్ని తమ దేశం ప్రౌడ్ అమెరికా అగైన్ అనేటటువంటి ఒక భావన తీసుకొచ్చి ఆ ప్రజల్ని ప్రభావితం చేస్తూ అధ్యక్ష స్థానాన్ని ఆక్రమించాడు. అంతేకాకుండా ఇప్పటికి కూడా ఈ విదేశాల నుంచి వస్తున్నటువంటి వస్తువుల మీద టారిఫ్లు విధిస్తాను అవన్నీ చెప్పడం ద్వారా ప్రజలకు ఏదో భావన, ఏదో చేస్తున్నాడు అనేటటువంటి ఒక ఫీలింగ్ కలిగించడం మీదే అతను తన ప్రభావాన్ని నిలుపుకుంటూ వస్తున్నాడు. నిజానికి విదేశాల నుంచి చౌకగా వస్తున్న వస్తువుల మీద ట్రా టారిఫ్లు విధిస్తే కనుక ఆ సుంకాల భారాన్ని చెల్లించాల్సింది అక్కడ ప్రజలు, అంటే అమెరికన్లే ఆ భారాన్ని చెల్లించాల్సి ఉంటుంది. ప్రభుత్వానికి మాత్రం ట్యాక్స్లు వస్తాయి తప్ప ప్ర భారం మాత్రం ప్రజల మీద పడుతుంది. ఇప్పటికే అక్కడ ప్రజల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తి, బా ఖర్చులు పెరిగిపోవడము, ద్రవ్యోల్బణం, ట్రంప్ విధానాల్లో ఒక స్థిరత్వం లేకపోవడం, ఒకరోజు టారిఫ్లు అంటాడు, ఇంకో రోజు తగ్గించాను అంటాడు, ఇంకో రోజు మరింత పెంచుతున్నానంటే ఈ ప్రకటనలన్నీ కూడా ఒక డోలాయమాన పరిస్థితిలో అమెరికా లాంటి అగ్రరాజ్యాన్ని ఒక తీవ్రమైనటువంటి అనిశ్చిత పరిస్థితిలోకి తోసివేశాయి. ఇప్పుడు చూస్తే కనుక రిపబ్లికన్లు రిపబ్లికన్ పార్టీని సైతం తనకు ఉండేటటువంటి ఆర్థిక బలంతో ప్రభావితం చేయాలని ఎలాన్ మస్క్ చూస్తూ అసలు అమెరికా అధ్యక్షుడు ట్రంప్నే అభిశంసించాలి, అక్కడ ఉండేటటువంటి ఉపాధ్యక్షుడిని అధ్యక్షుడిని చేయాలి, రిపబ్లికన్లు తేల్చుకోవాలి, నాకు మద్దతు ఇస్తారా, నేను ఇంకో నలభై ఏళ్ల పాటు ఉంటాను, మూడున్నర ఏళ్ల పాటు మాత్రమే ఉండేటటువంటి ట్రంప్కు మద్దతు ఇస్తారా అంటే రిపబ్లికన్ పార్టీలోనే ఒక తిరుగుబాటును తీసుకొచ్చి ట్రంప్ మీద అభిశంసన ప్రవేశపెట్టాలి అనేటటువంటి ధోరణిలో కూడా ఎలాన్ మస్క్ తీవ్ర స్థాయికి చేరిపోవడము, నాసాకి అంటే స్పేస్ ఏజెన్సీకి తన సహకారం అందించిన స్పేస్ ఎక్స్ ద్వారా అని ఆయన చెప్పడము, ఇవన్నీ చూస్తుంటే కనుక వీళ్ళిద్దరి మధ్య ఏర్పడినటువంటి విభేదం అనేటటువంటిది అమెరికా ఆర్థిక వ్యవస్థని, సాంకేతిక రంగాన్ని, అంతరిక్ష రంగాన్ని ప్రభావితం చేసేటటువంటి సూచనలు ఉన్నాయి. అదే సమయంలో ఎలాన్ మస్క్ కంపెనీ ఎలక్ట్రికల్ వెహికల్స్కి టెస్లాకి రాయితీలు ఉపసంహరించుకుంటే వాటి ధరలు పెరిగేటటువంటి సూచనలు ఉన్నాయి. ఎలాన్ మస్క్ సంపద తగ్గిపోయేటటువంటి సూచనలు ఉన్నాయి. అందువల్ల తాడో పేడో తేల్చుకునేటటువంటి వాతావరణం వీళ్ళిద్దరి మధ్య ఏర్పడింది. కానీ వీళ్ళిద్దరూ మునిగిపోయేటటువంటి అంటే ఒక రకంగా మస్క్ యొక్క ప్రసార రంగం అంటే మీడియా రంగంలో మస్క్ ఉండేటటువంటి ప్రభావము, ఆర్థికంగా ఉండేటటువంటి సంపద, ఇవన్నీ ఇప్పుడు ట్రంప్ ఉన్నటువంటి పరిస్థితులు అతనికి అండగా అవసరము. అంతేకాకుండా ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్నాడు కనుక ఇప్పుడు న్యూరాలింక్స్ అని అంటే హెల్త్ రంగంలో విస్తృతమైనటువంటి పరిశోధనలతో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావాలని ఎలాన్ మస్క్ ప్రయత్నం చేస్తున్నాడు. తర్వాత స్పేస్ ఎక్స్ అత్యున్నతమైనటువంటి అంతరిక్ష పరిశోధన సంస్థగా అంతరిక్షంలో ఇప్పుడు నాసా కూడా స్పేస్ ఎక్స్ మీద ఆధారపడేటటువంటి పరిస్థితి. ఇంకా టెస్లా గురించి అందరికీ తెలుసు, ట్విట్టర్ లాంటి సంస్థలు అతని చేతిలో ఉన్నాయి. వీటన్నిటినీ కాపాడుకుంటూ భవిష్యత్తులో అతనికి రాజకీయ ఆకాంక్షలు కూడా ఉన్నాయి. ఇప్పటికే రాజకీయ పార్టీ పెట్టాలా కొత్తగా అనేటటువంటి దాని మీద అతను అభిప్రాయ సేకరణ కూడా మొదలుపెట్టాడు. ఎనభై శాతం మంది ప్రజలైతే రాజకీయ పార్టీ పెట్టాలంటున్నారు అంటూ తను తన అభిప్రాయాన్ని కూడా కలుపుకుంటూ చెప్పుకుంటున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఏదేమైనా అతను తాజాగా ఒక సంచలనాత్మకంగా ట్రంప్ వయసు రీత్యా కానీ ఇతరత్ర కారణాల రీత్యా కానీ సుదీర్ఘకాలం ఉండేటటువంటి అవకాశం లేదు కనుక ఎలాన్ మస్క్ మాత్రం తన వ్యాపారానికి అధికారం తోడైతే కనుక భవిష్యత్తులో ప్రపంచాన్ని శాసించాలనేటటువంటి ఓవర్ యాంబిషియస్ పర్సన్గానే నిపుణులు చెప్తూ ఉంటారు. అందువల్ల ఆ రకంగా ఉపయోగపడతాడు ఒక చేతిలో పనిముట్టుగా అని ట్రంప్ని నెగ్గించడానికి సర్వశక్తులా కృషి చేశాడు. ఇప్పుడు ట్రంప్ ఎదురు తిరగడంతో ఎలాన్ మస్క్ భవిష్యత్ ప్లాను పొలిటికల్ రంగం వైపు ఉండేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రిపబ్లికన్లోనే తిరుగుబాటు రప్పించడమా, లేదంటే కొత్త పార్టీ పెట్టడమా, ఇప్పటికే ఉన్నటువంటి గ్రీన్ పార్టీ, లిబర్టేరియన్ ఇలాంటి వాటితో కలిసి పనిచేయడమా, ఏదేమైనా భవిష్యత్తులో మాత్రము ఎలాన్ మస్క్ మరికొన్ని అడ్వెంచర్స్ చేసే అవకాశం కనిపిస్తుంది. అమెరికా లాంటి ఒక పవర్ఫుల్ దేశాన్ని తన కనుసన్నల్లో పెట్టుకోవాలనేటటువంటి ధోరణి కూడా ఈ వ్యాపార దిగ్గజానికి కనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే పొలిటికల్ అండ్ కార్పొరేట్ నెక్సెస్ తీవ్ర స్థాయికి చేరినటువంటి వాతావరణం అమెరికాలో ఉంది. అందువల్ల ఒక రంగాన్ని మరో రంగం తీవ్రంగా ప్రభావితం చేయడం ద్వారా ప్రజాస్వామ్య ప్రక్రియను కూడా భ్రష్టు పట్టించేటటువంటి సూచనలు అమెరికాలో కనిపిస్తున్నాయంటూ నిపుణులు వ్యాఖ్యానిస్తున్నారు.